పేతురు రాసిన మొదటి పత్రిక
మీరు గొర్రెల మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని
2:20 చదవమ్మా. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి
గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు
చూడండి, మొట్టమొదటిగా పేతురు భక్తుడు చెబుతున్నాడు, మీరందరూ ఏం తప్పిపోయారు ఇప్పుడు? ఎగ్జామ్ కాదు, బిజినెస్ కాదు, మరేదో కాదు, దారి తప్పిపోయిన గొర్రెలాగా మీరు ఉన్నారు. యెషయా భక్తుడు 53వ అధ్యాయం 6వ వాక్యంలో పలికిన ఈ మాటనే పేతురు భక్తుడు కోట్ చేస్తున్నాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వాక్యం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
మనమందరం గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి,
సో వాక్యం చెబుతుంది, మనందరం ఏం తప్పిపోయాం?
మనలో ప్రతి
త్రోవ తప్పిపోయాం, దారి తప్పిపోయాం. ఏంటి ఈ దారి, ఏంటి త్రోవ అంటే ప్రభు త్రోవ తప్పిపోయాం, దేవుని వాక్యపు త్రోవ తప్పిపోయాం, దేవుని మార్గాలు తప్పిపోయాం. ఒకప్పుడు దేవుని మార్గములో దేవుని వాక్యాన్ని ముందు పెట్టుకొని, దేవుని చిత్తాన్ని ముందు పెట్టుకొని, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళే మనము ఆ దారి తొలగిపోయి మరొక దారిలోనికి వెళ్ళిపోయాం. అయ్యా, నీ చిత్తము జరిగితే చాలు, నీ చిత్తము కొరకు కనిపెడుతున్నాను, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేసి కనిపెట్టిన మనము కొన్ని పరిస్థితుల్లో దేవుని చిత్తమును ప్రక్కన పెట్టి మన సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశాల ప్రకారం ప్రవర్తించడం మానేశాం. దారి తొలగిపోయిన వారు, దారి తప్పిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే పేతురు రాసిన రెండవ పత్రికలో 2వ అధ్యాయం 15వ వాక్యంలో బిలాము గురించి మాట్లాడుతున్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక 2:15, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయి.
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము త్రోవ తప్పిపోయి.
ఈ త్రోవ ఎలా తప్పిపోయాం, ఎందుకు తప్పిపోతున్నావు అంటే బిలాము గురించి మనందరికీ తెలుసు. తిన్నని మార్గాన్ని ఎందుకు వదిలిపెట్టేశాడు అంటే ఏదో ఒక లాభాన్ని కోరుకొని తన జీవితంలో దేవుని చిత్తమును మర్చిపోయి తిన్నని మార్గము, దేవుని చిత్తము, దేవుని ఉద్దేశము, దేవుని నడిపింపును వదులుకొని తనకు లాభాన్ని కలిగించే మరొక మార్గంలోనికి ఆయన తప్పిపోయాడు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనం తిన్నని త్రోవలో ఉన్నామా, వంకర త్రోవలోనికి వెళ్ళిపోయామా? తిన్నని త్రోవ ప్రభు త్రోవ, వంకర త్రోవ అపవాది త్రోవ. అందుకే బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభుకు కంటే ముందు 6 నెలల ముందే పుట్టి ఆయన ఈ లోకంలో పరిచర్య చేయడానికి వచ్చినప్పుడు అనేక మందికి సత్య సువార్తను, దేవుని రాజ్య విషయాలను కూడా ఆయన చెబుతున్నాడు. అప్పుడు ప్రజలు వచ్చి, అయ్యా నీవెవరువు, ఎందుకు ఇక్కడికి వచ్చావంటే ఆయన చెప్పిన సమాధానం ఏంటో చూద్దామా? యోహాను సువార్త 1వ అధ్యాయం 23వ వాక్యం చదువుదాం. అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడని అరణ్యంలో ఎలుగెత్తు ఒక శబ్దమని చెప్పాడు.
అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పిన నేను ప్రభు అరణ్యములో.
ఇప్పుడు యోహాను తన గురించి తాను చెప్పుకునే మాట ఏమిటో తెలుసా? నేను ప్రభు త్రోవను సరాలము చేసేవాడను. అంటే లోకంలో చాలా మంది వంకర త్రోవల్లో వెళ్ళిపోతున్నప్పుడు, వంకర టింకర మార్గంలో వెళ్ళిపోతున్నప్పుడు, అర్థం పర్థం లేని మార్గాల్లో వెళ్తున్నప్పుడు ఆ మార్గమును సరాలం చేసడానికి ప్రభు వస్తున్నాడని చెప్పే ఒక శబ్దాన్ని నేను. దేవుని త్రోవ ఎప్పుడు తినని త్రోవ. కానీ మనుషుల త్రోవలు ఎలా ఉంటాయి అంటే, త్రోవ అంటే కేవలం మన మార్గాలు కాదు. చైనా దేశం వాళ్ళకి దయ్యాలంటే ఎక్కువ భయం అంట. దయ్యములు మనం వెనకాల వచ్చేస్తే నమ్మకం వాళ్ళకి. అందుకోసం వాళ్ళ వీధులు ఎప్పుడు కూడా చాలా మలుపులు చాలా మలుపులు పెట్టుకొని తిరుపుకుంటూ వెళ్తారంట. ఫర్ ఎగ్జాంపుల్, ఆ బయట నుండి ఇక్కడికి రావాలంటే మనం స్ట్రైట్ రోడ్డు ఉంటే బాగుంది అనుకుంటాం. మనం దేనికైనా షార్ట్ కట్ ఉంటే బాగుండండి, తిన్నగా వెళ్ళిపోయే రోడ్డు ఉంటే బాగుంది అనుకుంటాం. కానీ పూర్వం చైనాలో వారికి భయం, దయ్యాలంటే భయం, మా వెనకాల వచ్చేస్తాయేమోనని చెప్పి వారి రూట్లన్నీ కూడా అలా వంకర టంకర ఆ పక్క ఈ పక్క తిరిగి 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 పెట్టుకునేవి. ఎందుకంటే అన్ని రోడ్లు తిరగడంలో దయ్యాలు మర్చిపోయి దారి తప్పి వెళ్ళిపోతాయని. దారి తప్పి వెళ్ళిపోతాయా? కొంతమందికి అలాంటి భయాలు ఉంటాయి, కొంతమందికి అలాంటి నమ్మకాలు ఉంటాయి. కాలు కడుక్కుంటారా బాబు లోపలికి అంటారు. ఏ కాలు కడుక్కోకపోతే వెనకాల వచ్చేస్తాయంట కొంతమందికి. కాలు కడుక్కుని వస్తాయి, కడుక్కోకపోయినా వస్తాయి. నీ మనసు కడుక్కోకపోతే, నీ బ్రతుకు కడుక్కోకపోతే, మన అలవాట్లు కడుక్కోకపోతే, సినిమా థియేటర్కి వెళ్ళిచ్చి ఒరే అర్ధరాత్రి అయిపోయింది కాలు కడుక్కోరా గాలి పెడేస్తుంది వెనకాల. ఆల్రెడీ సినిమా థియేటర్లో పట్టేసింది ఒక దయ్యం, ఎక్కడ మన నెత్తి మీద పట్టేసింది, మన మనసులో పట్టేసింది. ఇప్పుడు కాలు కడుక్కుంటే ఎక్కడ పోతుంది? ఆ బ్రాందీ దుకాణానికి, సారా దుకాణానికి వెళ్ళి వస్తాడు. వచ్చేటప్పుడు భార్య ఏమే కొంచెం కాలు కడుక్కొని నీళ్ళు తీసుకురా అంటాడు. అప్పటికే ఊగిపోతుంటాడు. ఏమంటే ఆ బ్రాందీ దుకాణానికి వెళ్ళి కాడు కొనుక్కున్నంత మాత్రం దయ్యం పోతుందా? మన బాడీ అంతా, అంటే తాగే వాళ్ళు బాడీ అంతా పట్టేసినట్టే కదా. కొంతమంది చెడు కార్యాలు చేస్తూనే ఆ కాలు కొడుకునైనా లేకపోతే ఏదో అయిపోతుంది. కాలు కడుక్కునేది శుభ్రం కోసం, కొంచెం నీట్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటాము అనే ఉద్దేశమే తప్ప దయ్యాలు రావు, గాలి పట్టదు, అది రాదు ఇది రాని కాదు. సో దేవుని వాక్యం చెబుతుంది, మనము తిన్నని త్రోవలో ఉండాలి తప్ప వంకర త్రోవలోకి వెళ్ళిపోకూడదు. కొంతమంది తిన్నని త్రోవను వదిలిపెట్టేశారు, వంకర త్రోవలోనికి వెళ్ళిపోయారు బిలాములాగే. ఏదో ఆశించి ఏదో కోరుకొని వారి జీవితంలో ప్రభువు కంటే ఎక్కువైపోయింది, ఏదో వచ్చింది, అందుకోసమే తిన్నని త్రోవను వదిలిపెట్టేశారు. అపోస్తుల కార్యములను 9వ అధ్యాయం చదువుకుంటే, సౌలు దమస్కులో ఉన్న దేవుని ప్రజలను చంపాలని, హింసించాలని వెళ్తున్నప్పుడు తిన్నని త్రోవలోనికి వచ్చినప్పుడు ప్రభు దర్శనం ఆయనకు కనబడింది. అంటే అంతవరకు సౌలు అనే యవనస్తుడు ఏ త్రోవలో నడిచాడు? వంకర త్రోవల్లో.
వంకర టింకర త్రోవలో నడిచాడు. కానీ ఎప్పుడైతే తిన్నని మార్గం అనబడిన దమస్కు దగ్గరికి వచ్చాడో ప్రభు ప్రత్యక్ష. మన జీవితంలో కూడా తిన్నని త్రోవలో, దేవుని చిత్తంలో, దేవుని వాక్యంలో తిన్నని జీవితం కలిగి ఉన్నప్పుడే దేవుడు మనతో మాట్లాడతాడు. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం మొదటి వాక్యం కూడా చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం మొదటి వాక్యం. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడుము, నేను నీతో మాట్లాడాలి.
నేను నీతో మాట్లాడవలెనని.
చదవం తర్వాత కూడా.
ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను.
ఆయన నాతో మాట్లాడినప్పుడు నాలోనికి వచ్చి
అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని.
అది. సో వాక్యంలో మనం చూస్తే యెహెజ్కేలు భక్తుడు అంటే, అయ్యా నువ్వు తిన్నగా నిలబడు, చక్కగా నిలబడు, అప్పుడు నేను నీతో మాట్లాడతాను అన్నప్పుడు దేవుని ఆత్మ ఎప్పుడైతే యెహెజ్కేలు గారిని నిలబెట్టారో అప్పుడు ప్రభువు మాట్లాడే మాటలు విన్నాను. నువ్వు తిన్నగా లేకపోతే, తిన్నని మార్గంలో లేకపోతే ప్రభు మాటలు వినలేం మనం. మన జీవితం వంకర, మన మాటల వంకర, మన బుద్ధి వంకర, మన ఆలోచనల వంకర అయితే దేవుడు ఎంత మాట్లాడుతున్నా మాటలు మనం వినిపించుకోం, మన చెవిని పడవు అంతే. అందుకే వాక్యం చెబుతుంది, ఈ తిన్నని త్రోవను వదిలిపెట్టేశావా? ఈ తిన్నని త్రోవలను తప్పిపోయి వంకర త్రోవలను వెళ్ళిపోయామా? యాకోబు భక్తుడి ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు, మనమందరము త్రోవ తప్పిన వారమే. పేతురు చెప్పాడు, యెషయా చెప్పాడు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే మన ప్రభు అయిన దేవుడు, అదే పేతురు రాసిన మొదటి పత్రిక 2:25లో మనం చదువుకున్నాం కదా, ఆత్మల కాపరి అధ్యక్షుడైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. మళ్ళించిన వాడు ఎవరు ఇప్పుడు? ప్రభువే. తప్పిపోయి తిరుగుతున్న మనల్ని ఆత్మల కాపరి అధ్యక్షుడైన ప్రభువు మరలా ఆయన వైపు త్రిప్పాలని ఆయన ప్రయాసపడుతున్నాడు, ప్రయత్నిస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు. రాత్రికాల సమయంలో మనందరూ తప్పిపోతున్నాం. ఒకవేళ మనం ఆ తిన్నని త్రోవను తప్పిపోయామేమో ఒక్కసారి పరీక్షించుకోవాలి.